అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలిసిన బోలికొండ రంగనాథ స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయని ఆలయ ఈఓ దేవదాసు శుక్రవారం మీడియాకు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 18 నుంచి బోలికొండ రంగనాథ స్వామి ఆలయంలో స్వామివారికి ప్రతిరోజు బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా శనివారం స్వామివారి ఉత్సవమూర్తికి వేకువజామున 3 గంటలకు కళ్యాణోత్సవం జరుగుతుందని, అలాగే శనివారం మధ్యాహ్నం 3 గంటలకు స్వామివారి ఉత్సవ విగ్రహానికి ప్రత్యేకంగా అలంకరించిన రథములో కొలువు తీర్చి గ్రామంలోని పురవీధుల గుండా ఊరేగిస్తున్నట్లు వారి సందర్భంగా తెలియజేశారు. బోలికొండ రంగనాథ స్వామి కళ్యాణోత్సవం, రథోత్సవం కార్యక్రమానికి మండల, పట్టణ ప్రజలు స్వామివారి ఆశీస్సులు పొందాలని వారి సందర్భంగా తెలియజేశారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తాదులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని మీడియాకు తెలియజేశారు.
జిల్లా గుత్తి మండలము తొండపాడు గ్రామంలో వెలిసిన శ్రీ బోలికొండ రంగనాథ స్వామి వారి బ్రహ్మోత్సవం 18/2/2024 తేదీ నుండి 26/2/2024 తేదీ వరకు ముగుస్తాయి. అందులో భాగంగా ఈరోజు స్వామివారి తెల్లవారుజామున 2:30కు స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. అదేవిధంగా రేపు మధ్యాహ్నం సాయంత్రం 3:30కి రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. అందులో మన రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాలు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుండి కూడా స్వామివారి వచ్చి దర్శించుకుంటున్నారు. లక్షలాది మంది భక్తాదులు వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తున్నారు. ఈ వచ్చిన భక్తాదులకు అనేక సౌకర్యాలు ఏర్పాటు చేసి ఉన్నాము. అన్నదాన కార్యక్రమం అయితేనేమి, నీటి వసతి ఏమి అన్నీ ఏర్పాటు చేసి స్వామివారికి వచ్చిన ప్రసాదం, ఉచిత ప్రసాదము, స్వామివారు భక్తాదులు వచ్చిన భక్తాదులు స్వామివారిని దర్శించుకుని క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేసినాము. అదేవిధంగా ఆరోగ్య శాఖ, పోలీసు వారి సహాయ సహకారంతో బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేసినాము. ఈ రథోత్సవానికి వచ్చిన భక్తాదులకు ఎలాంటి అసౌకర్యాలు కలుగున్నట్ల స్వామివారిని సులభంగా దర్శించుకుని వెళ్ళుటకు అనేక కార్యక్రమాలు దేవస్థానం తరఫున ఏర్పాటు చేయడం జరిగినదని తెలియజేయాలి.